ఈటల రాజేందర్ గారు ముదిరాజ్ ముద్ద బిడ్డ అయినటువంటి ఈటల రాజేందర్ గారిపై వచ్చిన ఆరోపణలు మాసాయిపేట అచ్చంపేటలో జరిగినటువంటి భూ కబ్జాల కేసు. తెలంగాణ ఉద్యమం సమయంలో ఈటల రాజేందర్ తన సొంత ఖర్చులతో ఒక పౌల్ట్రీ ఫామ్ పెట్టుకొని డెవలప్మెంట్ అయినటువంటి ఈటల రాజేందర్ ఉస్మానియా విద్యాలయ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులపై కేసు అయినప్పుడు సొంత డబ్బులు ఖర్చు చేసుకొని ఆ రోజు కేసీఆర్ కొడుకు ఎక్కడున్నాడు కేటీఆర్, వీళ్ళందరూ ఉద్యమ సమయంలో వాడుకొని ముదిరాజ్ ముద్దు బిడ్డ అయినటువంటి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా fifty percent forty eight percent ఉన్న జనాభా ఉన్నటువంటి ముదిరాజులు ఈరోజు అనగదొక్కబడుతున్న ఒక బీసీ నాయకుడు ఒక సీఎం క్యాడర్ ఉన్న క్యాండిడేట్ను ఈ రకంగా జరిగిందంటే రేపు ఫ్యూచర్లో ఈ బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా ముందుకు సాగుతాయనేది అర్థం కావడం లేదు. ఈ మూడు పర్సెంట్ ఉన్నటువంటి వెల్మ దొరలు ఈ దొరల పాలన కింద మనం బలైపోతున్నాం కాబట్టి ముదిరాజు ముద్దు బిడ్డల గట్టిగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఖచ్చితంగా మన ముదిరాజులందరం ఒకతాటిపైకి రావాల్సిన దినం ఆసన్నమైంది. ఏదో ఒక రోజు కేసీఆర్ చెప్తాడు ఒక సామెత, పొట్టోని పొడిటోడు కొడితే పొడుటోని పోషమ్మ కొడతాడనే సామెత ఈరోజు కేసీఆర్ తన చెప్పింది తననే రుజువు చేసుకుంటున్నాడు. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వం పడిపోవడానికి సమయం ఆసన్నమైంది. ఏంటి ఈ భూ కబ్జాలు ఏం చేశాడు ఈటల రాజేందర్? అవును, రెండు లక్షలకు మూడు లక్షలు అమ్ముకున్నటువంటి భూమి ఈరోజు రేట్లను చూసి కొందరు గిట్టని వారు డబ్బులు ఇచ్చి అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారు. ఏమైంది సునీత, గొంగడి సునీత, ముత్యం రెడ్డి వీళ్ళ భూ కబ్జాలు ఏమైనాయి? ఎక్కడ పోయిండు మల్లారెడ్డి? ఆడియో ఆడియోలు వచ్చినాయి, వాళ్ళందరికీ ఎందుకు జరగలేదు? ఈరోజు ఈ బీసీ బడుగు బలహీన వర్గం ఉన్నటువంటి ఏకైక నాయకుడు కాబట్టి అనగదొక్కాలనే ఆలోచనతోని ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి బిడ్డ కేసీఆర్ ఉద్యమం సమయప్పుడు ఈటల రాజేందర్ ఎప్పుడైతే స్టార్టింగ్ చేసిండో అప్పటి నుంచి మేము ఉద్యమ సమయంలో పనిచేస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏ పార్టీకి భయపడవలసిన అవసరం లేదు. ఏం జరిగినా ఈటల రాజేందర్తో ఉంటాం, ఆయన వెనువెంట ఉంటాం, ఎక్కడికైనా పోతాం. జై ముదిరాజ్, జై తెలంగాణ, జై ఈటల రాజేందర్.